పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాణి పూజిత మాట్లాడారు. రాష్ట్ర జోనల్ విభాగం మహిళా అధ్యక్షురాలు మోయిళ్ల గౌరి, నెల్లూరు జిల్లా మహిళా విభాగం అధ్యక్షులు కాకుటూరు లక్ష్మీ సునంద, నెల్లూరు నగర నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు తనుజారెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు రమాదేవి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా కూటమి ప్రభుత్వం పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తుందని, నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితులు ప్రభుత్వానికి తెలిసినా మొక్కుబడిగా కొందరిపై కేసులు నమోదు చేసి సరిపెట్టుకుంటున్నారని పూజిత అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యం కుంభకోణం విషయంలో ప్రజల ప్రాణాలు కోల్పోతున్న ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తూ దాన్ని అసలు పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కి పాల్పడడం అనేటువంటి విషయం చాలా అన్యాయం. ఎందుకంటే కల్తీ మద్యం కేసులో ప్రధాన దోషులు ఎవరనేది మనందరూ తీసుకున్నామన్నట్టు తీసుకొని మిగిలిన నేరస్తులను రక్షిస్తూ ఈ కేసులు అన్ని, ఈ మద్యం కేసు అనేటువంటిది వైఎస్ఆర్సిపి పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నించడం హాస్యాస్పదం. ప్రధాన నిందితులు చేత రకరకాలైనటువంటి వీడియోలు రిలీజ్ చేయించి, ఏ రకంగానంటే ఆ వీడియోల మీద ఒక కథనం సృష్టించి ఈ కేసుని మనకు కనిపిస్తుంది ఎలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయం ప్రభుత్వం మన కంటికి కనిపించిన స్పష్టంగా కనిపించిపోతుంది అనమాట. అంటే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పేర్లు ఎఫ్ఐఆర్ లో ఉంటే ఆ నాయకులని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి మేము యాక్షన్ తీసేసుకున్నాము అని చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం. కాకపోతే మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్సిపి పార్టీలో అప్పుడు మద్యం ఇట్లా కల్తీ మద్యం తీసుకొచ్చారని చెప్పి రకరకాల ప్రచారాలు చేసి కావాలని చెప్పి వైఎస్ఆర్సిపి పార్టీని, నాయకుల్ని, జగనన్న మీద కేసు నెట్టడానికి ప్రయత్నించారు. దానికి సంబంధించి మీరు ఆల్రెడీ ఒక సిట్ సంబంధించి టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఒకవైపు కల్తీ మద్యం మీద ఆ సిట్ విచారణ జరుపుతుంది. అది జరుపుతున్నప్పుడు సిట్ విచారణకి సంబంధించి మీరు ఈ కల్తీ మద్యం రావడాన్ని ఎలా కనుక్కోలేకపోయారు? కనుక్కొని ఉండాల్సింది కదా మీరు కల్తీ మద్యం రాగానే స్టేట్ లోకి. కాబట్టి మీరు ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరుగుతుంటే సిబిఐ ఎంక్వైరీ చేయించకుండా కేవలం సిట్ టీంని ఏర్పాటు చేసి సిట్ విచారణ చేస్తుంది, మేము ఇట్లా కొంతమందిని పట్టుకున్నాము అని చెప్పి కేసుని పక్కదావ పట్టించేసి చేతులు దులుపుకొని అయిపోయింది. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన, మీ ప్రభుత్వ బాధ్యత తీసుకోవాల్సినటువంటి సంఘటనని చేసిందంతా వైఎస్ఆర్సీపీ, మాకేం సంబంధం లేదంటే మీ ప్రభుత్వంలో జరిగిందండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకొకరిలో ఇంకొకరిలో వచ్చి కల్తీ మద్యం తీసుకొచ్చారు అని అంటే మీరేం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారా? ఇటువంటి తీవ్రమైన సంఘటన జరిగినప్పుడు ప్రజలకు కూడా అనుమానాలు వస్తున్నాయి, మీరు పక్కదావ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు సిట్ అధికారులు అనేటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేసే అధికారులు కాబట్టి సిట్ కాకుండా సిబిఐ విచారణ చేయించడం కరెక్ట్ అనేది మా భావన. విచారిస్తున్నామన్న పేరుతో కావాలని చెప్పి ఇదంతా తీసుకొని వచ్చి జోగి రమేష్ అన్నాని మీదకి నేరం నెట్టడం అనేది చాలా అన్యాయం అండి. సంబంధం లేనటువంటి వ్యక్తి, ఏమీ అసలు దాని దరిదాపుల్లో లేనటువంటి వ్యక్తి మీద మీరు తీసుకొని పోయి ఈ రోజు మేము ఆయన మీద ఆపాదించేసి మేము తప్పుకుంటామని అనుకోవడం చాలా అన్యాయము. అంటే జోగి రమేష్ అన్న మీరు ఆపాదించారు, ఆయన రెడీగా ఉన్నారు. ఆయన ఏమన్నారు? దేవుడు ఎదుట ఎక్కడైనా కానీ వచ్చి ప్రమాణం చేస్తాను, నేను ఇటువంటి పనులు చేయలేదు అని చెప్తే మీరు ఆ ఛాలెంజ్ ని స్వీకరించకుండా దాటేసి దాని మీద ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఏదో ఊరికే అంటే డైవర్షన్ పాలిటిక్స్ ముందే అనుకున్నాం కదా, అన్ని రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేసేసి దీని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీలో మునుపు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మద్యం ఏరులై పారుతుంది. దాన్ని మీరు షాపుల్లో ఉంటే దాన్ని నిరోధించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం? ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. కనీసం నకిలీ మద్యం అనేటువంటిది షాపుల్లోనో లేకపోతే బెల్ట్ షాపుల్లో దొరుకుతుంది కదా, నకిలీ మద్యం కోసం కనీసం రైడ్లైనా జరుగుతున్నాయా, దాడులైనా చేస్తున్నారు, నకిలీ మద్యం దొరుకుతుందా దొరకట్లేదా అని చెప్పి? ఏమీ లేదు. ఈ రోజు కుటీర పరిశ్రమలాగా ఎక్కడ పడితే అక్కడ మద్యం తయారీకి సంబంధించి రకరకాలైనటువంటి షాపుల్లో అయితే ఏమి, బెల్ట్ షాపుల్లో అయితే అవైలబిలిటీ వచ్చి ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళిపోతున్నాయి అని అంటే మద్యం తయారీకి సంబంధించి మీరు దాని గురించి పట్టించుకోవట్లేదనే కదా. 4 బాటిల్లో ఒక బాటిల్ మద్యం, కల్తీ మద్యం ఉంది. అంటే 25% వచ్చే దాంట్లో మొత్తంలో 25% కల్తీ మద్యం ఉంది. ఒకప్పుడు జగనన్న లిక్కర్ పాలసీలో మేము చూసాము, ప్రభుత్వం మందు షాపులు నడిపింది కాబట్టి ఏ రకమైనటువంటి లిక్కర్ షాప్స్ లో ఏ సెబ్బుని పెట్టి మీరు నోరు నొక్కేస్తున్నారు. వాస్తవాలు చెప్పే వాళ్ళని మీరు పట్టించుకోవట్లే, ప్రజలు ప్రాణాలు పోతుంటే మీరు పట్టించుకోవట్లే, మహిళలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు పట్టించుకో, పేదలకు విద్యా వైద్యం దూరం చేసేందుకు ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటూ దాంతో పాటుగా కల్తీ మద్యం ప్రజల ప్రాణాలు కూడా వైద్యాన్ని దూరం చేస్తున్నారు, కొత్త జబ్బులు ఎతుక్కొని తీసుకొచ్చి మాకు అంటగడుతున్నారు అన్నట్టు అటు వైద్యం దూరం అవుతుంది, ఇటు సమస్యలు పెద్దవి చేస్తున్నారు. అటువంటి కల్తీ మద్యం మీద కూడా పోరాటం కొనసాగిస్తామని, మీరు ఈ లిక్కర్ సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని సిట్ విచారణ చేసి వదిలేశామన్నట్టు కాకుండా వెంటనే సిబిఐ విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.